చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు లాక్కో ముందు నేనే లాగేస్తున్నా.
మా సైడ్ అయితే గుంటగలను అయితే ఇలా కడతారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా కడతారో కామెంట్ చేయండి.
మీ సైడ్ ఎలా కడతారో చూడండి ఫ్రెండ్స్.
నువ్వు గట్టిగా చెప్పాలి ఫ్రెండ్స్.
కన్నారెడ్డి అనే వ్యక్తి గాడు అవులేగాడు.
పొలానికి వచ్చాడంట. చూడండి ఎలా కడతారు.
ఇటు తీసుకొని ఇలా తీసుకొచ్చుకొని
ఇలా పైకెత్తి
ఇలా కొట్టాలి.
ముందుకు లాక్కొని
ఇలా కట్టాలి.
ఇలా తన్నుకుని దీన్ని ఇటా తీసుకొని
ఇలా పైకెత్తే ప్రపంచం.
మళ్ళీ.
ఇలా
పైకెత్తి.
ఇలా తీసుకొని.
నవ్వు వస్తుందా ఫ్రెండ్స్? నవ్వు వచ్చినప్పుడు కామెంట్ చేయండి.
నవ్వు వస్తుందా? ఎందుకు నవ్వు వస్తుందా?
ఎంత
కష్టమో తెలుసా ఫ్రెండ్స్?
అది రైతు కష్టం.
ఏందనుకున్నావు? సిటీలో ఉండి కంప్యూటర్ ముందు కూర్చుని అనుకున్నారా? ఏసీలో ఉన్నాను అనుకున్నారా?
మీరే ఎందుకు కొడతారులే మాకు లైకులు.
మాడ ముందుకు.
లైకులు కావాలంటే సామాన్.
మా వాడికి మొన్నటి నుంచి సామాన్లు వాడాలంటే
ఈడే.
సామాన్ లాంటి పేరు ఇప్పుడు
మా అమ్మే ఫ్రెండ్స్ ఇత్తది, మామయ్య కూడా ఎద్దులు, మామయ్య నాలుగు ఎద్దులు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ రెండు ఎద్దులు, వాళ్ళ అన్న ఉన్నాడు అక్కడ. ఇక్కడ కన్నారెడ్డి వాళ్ళ అమ్మ.
ఇత్తది.
ఇత్తది ఆయమ్మే.
సాయిగాడు.
వేసుకొని ఇడుస్తాడు ఇప్పుడు ముందరికి. చూడండి ఫ్రెండ్స్.
మీ పొలం ఎవరికైనా ఇచ్చేయాలంటే చెప్పండి, మా అమ్మ బాగానే మంచిగా ఇత్తది.
గట్టిగా చెప్పు.
మీ పొలాలు కూడా ఇత్తారనుకుంటే కూలి మనిషికి అవసరం లేదు ఫ్రెండ్స్. మా పొలం, మా అమ్మ అయితే పొలం ఇప్పిస్తుంది, ఇచ్చేసేయండి.
నెంబర్ పెట్టండి కామెంట్లో, మీ ఊరికి వస్తుంది. తినడానికి అన్నం అంటే పెట్టండి.
జాడ జాడతో అమ్మ, ఒప్పరం తిన్నా, ఓన్లీ బిర్యానీ తింటది.
అందుకే అట్లుంది ఇప్పుడు. ఈ వయసులో కూడా ఇత్తడానికి వస్తుంది. నవ్వుతుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పవా? బాయ్ కాదు, హాయ్ అను. ఇట్లా ఇట్లా అని చెయ్యి. కందులు వేసుకుంటుంది. ఇట్లా చెప్పు, చెయ్యను ఇట్లా. ఏమో అంటుంది ఫ్రెండ్స్, తినండి. చెప్పు ఇప్పుడు, ఇప్పుడు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. అన ఊరిని చెయ్యను ఇట్లా. కందులు ఎత్తుతున్నాం ఫ్రెండ్స్. నువ్వు అను. పిల్లాడు హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు.
మీరు వస్తారా?
<laughs>
మకం చూడు వాళ్ళని, వాళ్ళని.
గట్టిగా చెప్పులే. హాయ్ ఫ్రెండ్స్ అన్న.
అన్నా.
గట్టి చెప్పు. కందులు ఇత్తున్నాము. కందులు ఇత్తున్నామని గట్టిగానా.
మేమే డ్రైవర్లు, మీనే గొర్ర తోలేది.
అన్లే.
నేనే గొర్ర తోలేది అను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే షార్ట్ వీడియో మార్చాలనుకున్నాం, కానీ లాంగ్ వీడియో అయిపోయింది ఇది.
ಹೋಲೆ ಹಂಗಾದ್ರೆ ರೋಡ್ ದೂರ ಇದ್ರೆ ಮೇಲು.
కన్నడ నేర్చుకోండి.
ಸಣ್ಣದು ಕುಂಟೆ ಕೆಮ್ಮಕ್ ಮಾಡ್ರಿ.
మీరు కన్నడ నేర్చుకోవాలంటే నేను లైవ్ పెట్టినప్పుడు నా లైవ్కి రండి. ఈ అవ్వ అయితే కన్నడ నేర్పిస్తుంది.
ಇವು ಅಲಸಂದಿలు ఉండవి, అవతల తెస్తావా? ఏ సార్ బీಳ್ತಾವ ನೋಡಲ್ಲ ಇವಾಗ ಕಟ್ಟಿಗೆ ಕೂಡ.
ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఎద్దులు ఉన్నాయి.
ಏಯ್.
ఇలా వచ్చేసి చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. నా అడి పో, నా పారిపోయినా.
ಹ್ಞೂನಪ್ಪ.
నువ్వు ఉరుకుతావు ఇంకా.
ಬೀಳ್ತಾವ ನೋಡ್ರಲ್ಲ ಇವಾಗ.
చూడండి ఫ్రెండ్స్, ఎలా చూస్తున్నాయి అవి.
ప్రకాశ్, నీ పేరు రాదు నాకు. ఎన్నిసార్లు పడతా చూడే, 15 పడతావా, ఎట్లెట్లు ఏడు.
సో ఫ్రెండ్స్, ఇదైతే షార్ట్ వీడియో తీయాలనుకున్నాం, కానీ లాంగ్ వీడియో అయిపోయింది ఇది.
నువ్వు అట్లా తిప్పరాదు ఫోన్, ఇట్లా, ఇట్లా, ఇట్లా. ఒకటే.
ఒకటే లెవెల్, సింపుల్. ప్రస్తుతానికైతే
అవి మా ఆయన ఎద్దులు, నా ఎద్దులు. అవి స్లో పోతాయి, స్పీడ్ పోతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఆడేదో అంటున్నాడు వాళ్ళ ఎద్దులని.
స్పీడ్ పోతాయి.
మీ స్లో కల్లే, ఎవరు స్లో పోయేది? మీవేదా స్లో? అక్కట్లు కొట్టు. కొలతేస్తున్నారు ఫ్రెండ్స్, ఎన్నిసార్లు పడతాయి. ఇలా ఉంటుంది పల్లెటూరులో. ఏ పాయ్ పాయ్. చెప్పులేదన్నా పోతాయినా అని. చేపకి ఇగ్గు అది పడుతుంది.
తీసుకో. అయ్యో, పట్టుకున్నాడులే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. కందులు ఇస్తుంది చూడండి.